ఈ నెల 28 నుండి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ రాజర్షి అధికారులను ఆదేశించారు. Medak కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై అదనపు కలెక్టర్ రమేష్తో కలిసి సంబంధిత శాఖల అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి మాట్లాడుతూ అత్యంత పకడ్బందీగా పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని, ఏ చిన్న పొరపాటు జరిగినా విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని అన్నారు. పరీక్షలు సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగేలా అనుబంధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కోరారు. విద్యార్థులు సమయానికి పరీక్ష కేంద్రంలోకి చేరుకోవాలని, ఒక నిమిషం ఆలస్యం అయితే పరీక్ష కేంద్రంలోకి అనుమతి లేదన్నారు. ఇంటర్మీడియట్ పరీక్ష నిర్వహణపై సమీక్షిస్తూ ఫిబ్రవరి 28 నుండి మార్చి 19 వరకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగే పరీక్షలకు జిల్లాలో 13,173 మంది విద్యార్థులు హాజరవుతున్నారని, ఇందులో మొదటి సంవత్సరంలో 6,507 మంది విద్యార్థులు, రెండవ సంవత్సరంలో 6,666 మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని తెలిపారు. ఇందుకోసం 30 కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
కనీసం తినేసి అంటే వాళ్ళు ఏం తినకుండా వస్తారు సార్. ఎగ్జామినేషన్ టెన్షన్ కూడా ఉంటుంది సార్. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మీరు ప్రతిసారి లాస్ట్ టైం కూడా చేశారు సార్, ఏఎన్ఎంలో డిక్లేర్ చేయండి sir.
And they are utilizing also paracetamol, ORS packets అన్ని వాడుతున్నారు.
ఇంకోటి కూడా లాస్ట్ టైం కూడా లిస్ట్ ఇచ్చారు సార్, మీరు మాకు ఒక లిస్ట్ ఇవ్వండి సార్. లిస్ట్ ఇస్తే మేము సిఎస్ చెప్పేసి అంటే ఇన్ కేసు వాళ్ళు అంటే వాళ్ళు కాంటాక్ట్ అవుతారు సార్. ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా కాంటాక్ట్ అవుతారు. మీరు సెంట్రల్ లిస్ట్ లాస్ట్ ఇయర్ బాగా చేశారు సార్ లిస్ట్. లాస్ట్ ఇయర్ కూడా అట్లా
డైలీ వన్ మోస్ట్లీ అంటే ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ సుమారుగా 5 to 6 centre visit చేయాలి
కంపల్సరీ సార్. కంపల్సరీ కంపల్సరీ.
డైలీ.
మనకు ఒక రూట్ మ్యాప్ మనం డివైడ్ చేసాం సార్. ఒకటి తూప్రాన్ రూటు, ఒకటి మన అల్లాదుర్గం సార్, ఒకటి ఇటు ఇది రామాయంపేట సార్, రిమైనింగ్ ఈ నర్సాపూర్కి వస్తుంది
వాళ్ళకి మనం అండ్ తర్వాత even 1-2 times press note కూడా ఇవ్వాల్సిన ఉంటుంది. అది that ఏమేమి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ అలౌ లేదు, బెల్ట్స్, తర్వాత స్లిప్, అది షూజు, అవి అవి what ever వాళ్ళు ఇవ్వాల్సిందే అవి.
ఇస్తాను సార్. అవును సార్. ఎలక్ట్రానిక్స్ అదే సార్.
తర్వాత అడ్మిట్ కార్డ్, హాల్ టికెట్ ఖచ్చితంగా తీసుకొని రావాలి.
Hall ticket must sir, hall ticket must sir. అయితే 2-3 ఇయర్స్ నుంచి సార్ హాల్ టికెట్స్ ఏంటంటే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు సార్.